ఇక్కడే ఉందండి.
H1 reverse అంటారు.
ఆ ఫస్ట్ వెళ్ళింది, మళ్ళీ ఫస్ట్ రివర్స్.
ఫస్ట్లో వెళ్ళింది, ఫస్ట్లో
అది ఇది అక్కడ నుంచి రాయిందానా?
అదే. వెనకమాల పలవరేషన్ కూడా చూడండి. దుక్కు ఎలా వెనకమాల దుక్కు ఎలా సత్యనారాయణ గారు అండి, మీరు కూడా ఎలా వచ్చండి? వెనకమాల దుక్కు కూడా చూడొచ్చండి.
అంటే మన ఇంజిన్ తొందరకుండా తొందరకుండా పోతుంది. మన ఇంజిన్ కొంచెం గ్యాప్ ఫోన్ తేడా వస్తుంది.
మరి వెనకమాల లోడ్ ఆడుతుంది కదండి, తెల్లప్లేడు కదండి, 425 కేజీలు. అదే వెనకమాల దుక్కు చూడమంది అదేనండి మేము.
బీకేడీ టైర్తో వస్తుంది. బీకేడీ టైర్స్ కాదు, మామూలుగా ఇది హైలైట్ టైర్.
ఏంటంటే ఎత్తు టైర్ అండి.
ఎత్తు టైర్ మా నార్మల్ టైర్తో కలిపితే నార్మల్ టైర్తో.
నమస్తే అండి, నా పేరు నరేంద్ర అండి. మనం పెనుమంట్ర మండలం జుత్తివారిపాకలో వెలగవారిపాలెంలో ఉన్నామండి. ఈరోజు 246 4 wheel drive allrounder tractor మీరు తోలేరు.
అవునండి.
ఇది మీకు తోలకానికి మీకు ఎలాగుంది? 4 వీల్ డ్రైవ్ అనేది మీరు తోలేరు.
ఫీల్డ్లో నేను చాలా బళ్ళు తోలానండి. మహీంద్రా బళ్ళు అయితేనేమి, లేకపోతే కబోటాలు అయితే ఈ ఎంయూలు అన్నీ తోలానండి. కాకపోతే వాటితో మనకి ఎంత సేఫ్టీ అనిపించిందో ఇంచుమించు అలాగే ఉందండి. ఇది కబోటాతో సమానంగా ఉంది. దానికి దీనికి పెద్ద ప్రిఫరెన్స్ ఏం లేదు. నాకు ఇందులో బాగా నచ్చింది ఏంటంటే ఫార్వర్డ్ గేర్ చాలా బాగుందండి.
ఫార్వర్డ్ రివర్స్, షటిల్ లెవర్
ఫార్వర్డ్ రివర్స్ అది చాలా బాగుంది. తర్వాత హైడ్రాలిక్ ఒకటి మనం ఎక్కడన్నా బోధుల్లో దిగబడిపోయిన కాడ వెనకాల రోటావేటర్ పట్టేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. కానీ అది చాలా బాగా ఇచ్చాడు దీనికి సిస్టమ్. ఇంకా ఒక 2 జాన్ల పైకి లేపుతుంది.
హైడ్రాలిక్ అనేది ఎక్కువ లేస్తుందండి ఇంప్లిమెంట్, వెనకమాల గట్లు అవి తగలకుండా
పెద్ద గొట్టు కానీ ఎక్కువ బాగా ఎక్కువ లేపుతుంది. ఒకవేళ ఏదైనా బోధులో దిగిపోయినా, ఒకవేళ బాగా ఇక్కడ గోతులో దిగిపోయినా, అలాంటి కాడ ఎదర ఒకవేళ అనుకూలమైన పరిస్థితుల్లో బండి దిగిపోయినా ఎదర బండి లాగడానికి చెట్టు రోటావేటర్ చెట్టు భూమి మీద ఆనుకోకుండా బాగా లేచిపోతుంది కాబట్టి దాని గురించి లాక్కుంటా అంటే ప్రతి విషయానికి మనకి చాలా బాగుంటుంది బండి.
ఆనకుండా పైకంట లేస్తుందండి. ఈ బ్రేక్ సిస్టమ్
బ్రేక్ సిస్టమ్ అయితే ఇంకా ఆ బళ్ళు ఈ బళ్ళు సమానంగా ఉన్నాయి. కాకపోతే వాటి మీద బాగా అనిపించింది నాకు బ్రేక్లు అయితే చాలా స్మూత్.
బ్రేక్ అయితే బాగుంది.
అంటే మరి మీ కొత్త బండి అయినా పాత బండి అనేది నాకే ఆ విషయం అయితే తెలియదు కానీ అదే బ్రేక్లు అయితే చాలా బాగున్నాయి.
లేదు లేదు, మన బ్రేకులు వచ్చేటప్పటికి మ్యాక్స్ కంపెనీ అండి. ఈ కటింగ్ ఎలాగుందండి మీకు? ఎదర కటింగ్ పికప్
కటింగ్ బాగుంది బండి. కటింగ్ చాలా బాగుంది. ఎందుకంటే అడ్డకోస కింద అనిపించింది నాకు, బాగా దగ్గరగా తిరుగుతుంది కటింగ్ కూడా ఎక్కడికైనా కానీ.
పికప్ ఎలాగుందండి?
బ్రేకులు అంత బాగా అసలు పికప్ అది చాలా బాగానే ఉంది బండి అయితే. బండి అయితే బాగుంది. ఇదివరకు పెరిగేసిన అంటే ఏదో అనుకునే వాళ్ళం మేము. ఎప్పుడు అంతగా ఎప్పుడో పాత మోడల్లో బండి అప్పుడు తోలేను కానీ మనకు అంత అనిపించలేదు. 3 గేర్ల బండి తోలేను. ఇప్పుడైతే ఈ బండి ఎక్కిన తర్వాత చాలా బాగా అనిపించింది.
ఓకే అండి, thank you.
Okay, thanks.